నమస్తే, SAMA six TV news కు స్వాగతం. వడగళ్ల వర్షం తానూరు మండలంలో తీరని నష్టాన్ని మిగిల్చింది. ఆదివారం కురిసిన వర్షానికి వందలాది ఎకరాల్లో నష్టం జరగడంతో మండలంలోని కోలూరు, మొగిలి, మసల్గా, ఎల్వి గ్రామాల్లో నష్టపోయిన పంటలను ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పరిశీలించారు. జొన్న, మొక్కజొన్న పంట పూర్తి స్థాయిలో నేల కొరగడం, పొగాకు పంట వడగళ్ల వల్ల పూర్తి స్థాయిలో ఆకు రాలిపోవడం, శనగ, ధనియా, పుచ్చకాయ పంటలు దెబ్బతినడంతో తాము ఎకరానికి ముప్పై వేల నుంచి లక్ష రూపాయల వరకు నష్టపోవాల్సి వచ్చిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. చేతికందని వచ్చిన పంట ఒకే గంటలో కురిసిన వర్షంతో నష్టపోయామని కన్నీటి పర్యంతమయ్యారు. నష్టపోయిన ప్రాంతాలన్నీ తిరుగుతూ ఎమ్మెల్యే రామారావు పటేల్ రైతులకు భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పటేల్ మాట్లాడుతూ రైతులకు పరిహారం ఇవ్వాలని కోరుతూ నిన్న అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కలవడం జరిగిందన్నారు. ఆందోళన చెందవద్దని ప్రభుత్వం తరపున ఆదుకునేందుకు పాటుపడతానన్నారు. ఎమ్మెల్యే వెంట వ్యవసాయ శాఖ ఏడీఏ వీణా, మండలాధికారులు, బీజేపీ నాయకులు శివాజీ పటేల్, చిన్నారెడ్డి, లక్ష్మారెడ్డి, కార్యకర్తలు తదితరులున్నారు.
ప్రాబ్లమే
అంటే
పురుగులు ఉన్నాయి మధ్యలో మొత్తం.
म्हणजे आता जे त्यांना करेक्ट आता एक महिन्याला यायच्या पोझिशनमध्ये त्यात दूध जे आहे ना आटून.
నుండి వస్తుంది సార్. అది గోదావరి బెనిఫిట్ లా వచ్చింది.
ఇన్సూరెన్స్ ఏమైనా ఉందా?
లేదు, యాక్సెప్ట్ చేస్తుంది.
ఇన్సూరెన్స్ కేసీఆర్ తీసేసింది కదా ఏడు. అరవై రెండు ఎకరాలు ఉంది.
జొన్న ఉంది సార్, అదే
ఇది జవారీ అంటున్నాను.
మేము చేస్తాం. Number of farmers sir, ఇది number of farmers one not four acre.
అవునవును, sixty two farmers.
దాన్ని ఇప్పుడు తెంపి పొగ వేసి ఇది చేస్తున్నట్టు ఉండేది.
ఇప్పుడు ఎన్ని రోజుల కింద పెట్టింది ఇది?
ఇది మూడు నెలల పెట్టి మూడు మూడున్నర నెలలు అవుతుంది.
మూడు నెలల మూడు నెలల పంట. ఎంత ఎంత ఖర్చు వస్తుంది ఎకరానికి?
నాలుగు నెలల పంట ఉంటుంది. మూడున్నర నెలలు ఎకరానికి లక్ష రూపాయలు మినిమం వస్తుంది సార్. ఇస్తుంటే ఆరు ఎకరాల భూమి ఉంది. ఇద్దరు అన్నదమ్ములు మూడు మూడు ఎకరాలు ఉన్నది.
మూడు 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 ఎకరాలు.
ఇది ఒక మూడు ఎకరాల, గది ఒక మూడు ఎకరాల.
మరి దిగుబడి ఎంత వస్తుంది మరి?
దీనికి ఎకరానికి పదిహేను కుంటలు పద్నాలుగు కుంటలు వస్తుంది. పదివేలు పన్నెండు పన్నెండు వేలు ధర ఉంటుంది దీనికి.
ధర
అంటే సగం ఖర్చు పోతుంది అండి,
సగం ఖర్చు పోతుంది, సగం ఉంటుంది సార్.
సగం ఉంటుంది. సరే, ఇది తెంపి ఆడ పెట్టుకుంటే ఆ కట్టెలకు దానికి దానికి ఏం కాకుండా ఏమైనా వర్షం పడితే
పొగాకు పొగ ఇచ్చి పందేశాలు దానికి ఏం కాకుండా ఇంకా ఇంకొక ఆయన పెట్టిండు ఆల్రెడీ, ఆయన అట్లా తయారైపోయింది సార్.
అటు ఒక ఆయన కట్టిండు సార్, వారం రోజులు ఆయన కట్టేసి మొత్తం పోయింది ఆకు.
అగో అగో ఒక వారం రోజులు ఊరు ముందుకు ఉన్నది, ఆయనది సక్సెస్ అయిపోయింది. थोడా ముందు పెట్టిండు, ముందు వచ్చేసింది అలాగే.
సక్సెస్.
మరి అలా వడగాల వాన పడ్డ తర్వాత దానికి దాన్ని కట్టి కడతారు కదా మీరు, ఖరాబ్ కదా అది?
అవును, ఖరాబ్ కాదు,
ముందు కొంచెం వర్షం వచ్చింది సార్, దాని వర్షం ఆగింది.
ఖాళీ ఖాళీలా
హారి ఉంటుంది.
కట్ చేసి ఇట్లా ఇట్లా వేలాడదీస్తారు అంటే వేలాడదీసిన దాని మీద వీళ్ళు టార్పలిన్ వేస్తారు కాబట్టి వర్షానికి ప్రాబ్లం ఉండదు.
కప్పేస్తాము.
దానికి దమ్ము ఇప్పిస్తారు అనుకో.
దమ్ము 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 పొగాకు.
దమ్మిస్తారు, పొగ పెట్టేస్తారు.
దీనికి बहुत मेहनत है इसको.
తుమారే ఏరియా మే కిత్తా హై ये? మన కొత్తిమీర ఇవన్నీ చాలా నష్టాలు అయిపోయినాయి. దాదాపు ఇలా టొబాకో ప్లాంట్ చూస్తే దానికి ఆదాయం ఒక జీరోనే అయిపోయింది. ఎంత కష్టపడినా రైతు లక్ష రూపాయలు ఎకరానికి ఖర్చు చేసినా అని చెప్తున్నాడు. వాడికి ఇలా రూపాయి కూడా రావటం లేదు. ఎందుకంటే వడగళ్ళ వానతోని జవార్ ఏదైతే ఉంది, జవార్ కూడా కింద పడిపోయి మన పుట్ట వచ్చిన తర్వాత దానికి ఏదైతే ఫ్లవర్స్ ఉంటాయి, ఆ ఫ్లవర్స్ కూడా వర్షంతో వెళ్ళిపోయినాయి. మన హరబర చన్నా ఏదైతే అంటాం మనం, అవి కూడా వడగళ్ళ వానతో కింద రాలిపోయి పంట చాలా నష్టమైంది. నాకు నిన్ననే తెలుసు, అక్కడ నేను అసెంబ్లీలో ఉన్నప్పుడు నాకు వార్త అందించింది. తక్షణమే నేను అగ్రికల్చర్ మినిస్టర్కు మాట్లాడాను. ఇక్కడ కూడా హయ్యర్ ఆఫీసర్స్కు మాట్లాడి ఎంత నష్టం, ఎంత ఎకరాల నష్టమైంది, అది త్వరలో ప్రిలిమినరీ రిపోర్ట్ ఇవ్వడం. ఆ ప్రిలిమినరీ రిపోర్ట్ ఇంకా రేపు ఎల్లుండి అసెంబ్లీ జరుగుతుంది. ఆ అసెంబ్లీ అవర్స్లో నేను ఖచ్చితంగా అగ్రి మినిస్టర్ అగ్రికల్చర్ మినిస్టర్కు దీనికి డిమాండ్ చేస్తాను. మా నియోజకవర్గంలో ఉన్న రైతు సోదరులకు, నష్టపోయిన రైతు సోదరులకు మన ఆర్థిక సాయం అందించాలని కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా దీని మీద నేను చర్య తీసుకొని ఏ విధంగా కానీ రైతులకు ఆది ఆదుకునే బాధ్యత నా మీద ఉందని తెలియజేస్తున్నాను.